ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు అలాగే పెన్షనర్లకు సంబంధించి పెండింగ్ సమస్యల పరిష్కారం కోసం జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశం ఏర్పాటు చేయాలని డిమాండ్ వినిపిస్తుంది. 12వ PRC, IR, DA బకాయిలు మరియు పెండింగ్లో ఉన్న పేమెంట్లపై త్వరగా చర్యలు తీసుకోవాలని ఉద్యోగ సంఘాలు కోరుతున్నాయి. ముఖ్యంగా 12వ PRC ఏర్పాటు చేయడంలో ప్రభుత్వం గడువు పెడుతుందని Andhra Pradesh government employees federation chairman Kakarla Venkatarami Reddy వ్యాఖ్యానించారు. ప్రభుత్వం తక్షణమే PRC అమలుకు కార్యాచరణ ప్రకటించాలని డిమాండ్ చేశారు. అలాగే 2018 నుండి 23 వరకు మధ్యకాలానికి సంబంధించి DA బకాయిలు, IR బకాయిలు, అలాగే మెడికల్ బిల్లులు చెల్లింపులు ఇప్పటికే పెండింగ్లో ఉన్నాయని తెలిపారు. మొత్తం బకాయిల విలువ సుమారు 25,000 కోట్ల రూపాయలు ఉన్నాయని అంచనా. అలాగే ప్రభుత్వ ఉద్యోగులకు 30% మధ్యంతర భృతి ప్రకటించి పెండింగ్లో ఉన్న ఇతర బకాయిలను విడుదల చేయాలని కోరారు. ఈ మధ్యంతర భృతి ప్రకటించడంలో జాప్యం చేయడం తగదని, ఇది ఉద్యోగులకు రావాల్సిన హక్కుగా పరిగణించాల్సిన అవసరం ఉందని ఉద్యోగ సంఘాలు పేర్కొన్నాయి. అలాగే పెండింగ్ సమస్యలపై జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశం వెంటనే ఏర్పాటు చేసి సమస్యల పరిష్కారానికి చర్యలు జరపాలని కాకర్ల వెంకటరామరెడ్డి డిమాండ్ చేశారు. ఉద్యోగ సంఘాలు దీనిపై పునరావృతంగా ప్రభుత్వానికి లేఖలు రాసినా ఇప్పటి వరకు ఎటువంటి స్పష్టమైన స్పందన రాలేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఇక ఉద్యోగ సంఘాలు ముఖ్య డిమాండ్లు చూస్తే కనుక PRC కమిషన్ను ఏర్పాటు చేయాలని వారు డిమాండ్ చేస్తున్నారండి. అలాగే 30% మధ్యంతర భృతి ప్రకటించి వెంటనే అమలు చేయాలని కోరుతున్నారు. 2018-23 మధ్య కాలానికి సంబంధించిన DA బకాయిలు, IR బకాయిలు చెల్లించాలని కోరుతున్నారు. మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లులను వెంటనే క్లియర్ చేయాలని కోరుతున్నారు. అలాగే పెండింగ్ బకాయిలను చెల్లించడంలో గడువు లేకుండా తక్షణ చర్యలు తీసుకోవాలని అడుగుతున్నారు. ఇక చూస్తే కనుక ఒక్క ఉద్యోగి బకాయిలు విడుదలైనట్లయితే సుమారు 3 నుంచి 4 లక్షల రూపాయలు అందుకునే అవకాశం ఉంటుందండి. మొత్తం బకాయిలు మొత్తం విలువ 25,000 కోట్ల రూపాయలు. ఇది తక్షణమే చెల్లించాల్సిన అవసరం ఉందని ఉద్యోగ సంఘాలు స్పష్టం చేశాయి. ప్రభుత్వం ఉద్యోగులు, ఉపాధ్యాయుల సమస్యలను అర్థం చేసుకొని వీలైనంత త్వరగా బకాయిలను విడుదల చేయడం ద్వారా వారి ఆర్థిక స్థిరత్వాన్ని నిలబెట్టాలని జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశం ద్వారా సమస్యలను పరిష్కరించి ఉద్యోగ సంఘాల డిమాండ్లను గౌరవించాలని కోరుతున్నారు.